ఇంకెంత టైం పడుతుంది ఫ్రై అవ్వడానికి?
10 నిమిషాలు.
10 నిమిషాలు పడుతుందా?
నమస్తే అండి, welcome to Vahini all in one channel. నేను మీ వాహిని. గుడ్ మార్నింగ్ అండి అందరికీ. చూసారా వ్యూ చాలా బాగుంది కదండి. ఈరోజు సండే కదండి, మా తోష్నిక ఇంటికాడే ఉంటుందండి. అందుకని ఒక వ్లాగ్ మీతో షేర్ చేసుకుంటున్నామండి. మా వీడియోకి ముందుగా ఒక లైక్ ఇచ్చి తర్వాత సరదాగా వ్లాగ్ అంతా ఎంజాయ్ చేయండి. చివరి వరకు చూడండి ప్లీజ్.
Good morning Toshnika.
Good morning.
తను బ్రష్ అయిపోయిందండి. బ్రష్ చేసుకున్నాక నేను జడ వేస్తున్నానండి. పక్కనే మా చిన్న పాప కూడా ఆడుకుంటుంది. జడ వేసేసాక బొట్టు పెట్టుకుంటుందండి. అటు చూడండి మిర్రర్కి అటు గోడలకి మొత్తం కలర్స్ అన్నీ పూసేసిందండి. ఇక్కడ వచ్చేసి ఏం చేస్తున్నావు అని అడుగుతుంటే పాలు తాగుతున్నా అంటుందండి. తను మాట్లాడింది సరిగ్గా వినిపించట్లేదు, అందుకే వాయిస్ ఇచ్చాను. పాలు తాగేశాక ఇలా చిన్న పాప ఏడుస్తుందని టెర్రస్ మీదకి వచ్చామండి. ఇక్కడ వ్యూ చూడండి ఎంత బాగుందో, గ్రీన్గా. మా చిన్న పాప తీసుకెళ్ళమని గొడవ అండి, అసలు పైకి వెళ్దాం పైకి వెళ్దామని. ఇంకా సరే అనేసి నేను ముగ్గురము వచ్చాము. ఇప్పుడు ఇక్కడ నాట్లు వేస్తున్నారండి. ఇంకా కిందికి వచ్చిన తర్వాత
రోషిని ఎక్కడికి వెళ్తున్నామ్మా?
బజార్కి వెళ్తా.
ఈరోజు టిఫిన్ ఏం చేసుకున్నాం మనం?
ఉప్మా.
మరి టిఫిన్ చేయవా?
వెళ్ళొచ్చేస్తా.
వెళ్ళొచ్చే చేస్తావా? సరే అయితే వెళ్ళు.
బాయ్.
ఇంకా తోషిని వచ్చేసి మార్కెట్కి వెళ్తుందండి. నేనేమో ఉప్మా చేస్తున్నామండి. సండే ఏదైనా స్పెషల్గా చేసుకుంటాము, ఏ పూరీలు అలాంటివి. కాకపోతే ఈసారి కుదరలేదండి. అదిగోండి వాళ్ళ తాతయ్యతో పాటు తను మార్కెట్కి వెళ్తుంది. ఇంకా ఈరోజు అలా సింపుల్గా ఉప్మా చేసేసుకున్నామండి, అంతే. అయితే వెళ్ళొచ్చినప్పుడు నేను వీడియో తీసుకోలేదండి.
రోషిని బజార్కి వెళ్ళి ఏం తెచ్చారమ్మా?
చికెన్. చికెన్.
చికెన్ తెచ్చారా? ఇప్పుడు ఏం చేస్తున్నావు?
టిఫిన్ తింటున్నా.
టిఫినా? సరే అయితే.
టిఫిన్ అయిపోయిందండి. టిఫిన్ అయిపోయిన తర్వాత హోంవర్క్ రాయమంటే చూడండి, తనకి పెద్ద పెన్సిల్ ఇవ్వాలంట. పెద్ద పెన్సిల్ ఇస్తేనే హోంవర్క్ రాస్తుందంట. ఇంక నుంచి స్టార్ట్ చేసిందండి గొడవ. చూపించమన్నానండి, పెన్సిల్ ఎంత ఉందో తీసుకురా చూపించు అంటే తీసుకొచ్చిందండి. చూడండి.
మరి అంత ఉంది కదా, మరి బుడ్డదైతే అప్పుడు తీసుకోవాలి. ఏది చూపించు చూపించు. రాయవా హోంవర్క్ రాయవా చెప్పు.
నువ్వు ఇస్తేనే రాస్తా.
ఆ?
ఏంటిది? ఏంటి? నేను ఇవ్వను, ఆ పెన్సిల్తోనే రాయి. తోష్ని, అంతేనా? మాటేనవా మరే? ఎల్లమ్మా, ఎల్లు.
చూసారా, అక్కడ పెన్సిల్ పాడేసి మరీ వచ్చిందండి. బుజ్జగించేసరికి నా తల ప్రాణం తోకొచ్చింది. ఎలా అయితేనే చివరికి హోంవర్క్ రాయడం స్టార్ట్ చేసింది అదే పెన్సిల్ తోటి. అంతే కదండి, పిల్లలు అన్నాక ఇలాగే ఉంటారు, సరదా సరదాగా ఒకసేపు ఏడిపిస్తూ అల్లరి అల్లరిగా. ఇక ఇది వచ్చేసి ఆ రోజు చికెన్ తీసుకొచ్చామంది కదండి తోష్నిక. అయితే మేము మా ఏమంటారు మెత్తని మాంసం తినమండి, అంటే పిల్లల కోసమేనండి. అసలు తినొద్దు అని చెప్తున్నారు కదండి అందరూ, ఇంకెందుకు పిల్లలకి హెల్త్ మంచిది కాదు అన్నప్పుడు మేము రెగ్యులర్గా ఇదే తింటాము. ఎప్పుడన్నా ఫంక్షన్స్ అలాంటివి ఏమన్నా స్పెషల్ డేస్ ఉన్నప్పుడు తీసుకొస్తారండి. మామూలుగా అయితే ఈ చికెనే తింటామండి, ఇదే పిల్లలకి అలవాటు. అయితే మీరు ఇప్పుడు కొత్త షెఫ్ని చూస్తున్నారు చూడండి.
హాయ్ అండి, ఏం చేస్తున్నారు?
కూర వండుతున్నా.
ఏం కూర?
చికెన్.
చికెనా?
అయితే నేను కూర వండుతున్నానండి. హోంవర్క్ అయిపోయిందంట, వచ్చి చూసింది. అమ్మ నేను వండుతా నేను వండుతా అంది. సర్లే అయితే సర్లే అని వదిలేనండి. అయితే సరదాగా అందులో ఏమేమి వేసాను అని అడిగితే ఎక్స్ప్లెయిన్ చేస్తుందండి. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, పసుపు, ఉప్పు అది ఇది అని ఎక్స్ప్లెయిన్ చేస్తుంది.
ఆనియన్స్ ఫ్రై అయిపోయాక మసాలా వేసుకో. మసాలా ఫ్రై అయిపోయాక చికెన్ వేసుకో.
నేను మసాలా అప్పటికప్పుడు రుబ్బి పెడతానండి, అదే వేస్తుందండి తను. నేనే చేస్తా నేనే చేస్తా అని గొడవండి అసలు. పిల్లలంటే ఒక్కొక్కసారి అంతే కదండి.
మసాలా ఫ్రై అయిపోయింది, చికెన్ వేస్తున్నా.
వేసే.
అయితే చికెన్ ముందే మేము క్లీన్ చేసేసుకుని మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నామండి. ఉప్పు, పసుపు, ఇంకా నిమ్మరసం వేసి కలిపేసి 1 అవర్ పాటు మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాము.
ఏంటయ్యి?
గుడ్లు.
తింటావా నువ్వు?
తింటా.
ఇష్టమా నీకు?
ఇష్టం. చికెన్ ఫ్రై అయిపోయిందమ్మా. కామే చేసుకుని నువ్వు వండే.
ఏముండేనా? సరే, నువ్వు వద్దులే, నేను వేస్తాను కారం.
నేను వేసాక కారం.
చెయ్యి మండుతుంది, నేను వేస్తాను కారం.
నేను వేస్తా.
వద్దు, నేను వేసేసి మూత పెట్టేసి వండేస్తానులే.
కర్రీ అయిపోయిన తర్వాత లంచ్ చేసేసామండి. లంచ్ అయిపోయిన తర్వాత కొంచెం అటు ఇటు తిరిగి ఆడుకునింది. ఆడుకున్న తర్వాత మళ్ళీ రెడీ అయిన షార్ట్స్ తీసామండి. 2 షార్ట్స్ షూట్ చేసి ఇంకా పువ్వులు కోసుకుంటున్నాం. మళ్ళీ బిల్డింగ్ పైకి వచ్చి మొగ్గలు కోసుకుంటున్నామండి.
హాయ్ దోష్ని, ఏం చేస్తున్నావు?
మొగ్గలు కోస్తున్నా.
ఏం తింటున్నావు?
చెకోడీలు.
చెకోడీలా?
మా ఈ వీడియో మీకు సరదాగా నచ్చినట్టయితే చిన్న లైక్ ఇచ్చేయండి మాకు. మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ప్లీజ్.